అందరికీ నమస్తే. DSC రెస్పాన్స్ షీట్స్ అనేవి వస్తున్నాయి. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ ఏదైతే ఉందో ఆ రెస్పాన్స్ షీట్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. అయితే మనకి ఈ మధ్య విడుదలైన రెస్పాన్స్ షీట్లలో ముఖ్యంగా సోషల్ స్టడీస్ వాళ్ళ యొక్క రెస్పాన్స్ షీట్స్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ TET marks plus D S C marks కలిపి మాకు ఇన్ని వస్తున్నాయి, ఆ ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా అని మన స్టూడెంట్స్ చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో మనం నా అంచనా ప్రకారం వీడియో చేయడం జరుగుతుంది. అయితే రీసెంట్గా మన శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ ఈ మూడు జిల్లాల వారీగా మనం ఈజీగా మిగతా జిల్లాల యొక్క కట్ ఆఫ్ను అంచనా వేయవచ్చు, దాదాపుగా అంచనా వేయవచ్చు. అయితే టెట్ స్కోర్ ఎట్లా కనిపిస్తుందంటే మినిమం యాభై స్కోర్ నుంచి కనిపిస్తుంది. సో టెట్ కాదు, DSC స్కోరు ఏదైతే ఎయిటీ మార్క్స్ పెట్టినటువంటి DSC ఉందో నూట అరవై బిట్లు ఎయిటీ మార్క్స్. ఎక్కువగా సెక్షన్ల వారీగా మనం తీసుకుంటే తరచుగా చాలామంది సెక్షన్ వన్ కొద్దిగా యావరేజ్గా చేస్తున్నారు, కంటెంట్ బాగా చేస్తున్నారు. ఈ సెక్షన్ ఎక్కువగా వాళ్ళు వస్తున్నటువంటి మార్క్స్ సెక్షన్ వన్ కొంతమంది fifty percent below section one సరిగా చేయలేకపోయామని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. కంటెంట్ అనేది బాగానే చేశారు చాలామంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మార్క్స్ ఎట్లా మాకు చెప్పినటువంటి స్టూడెంట్స్ మార్క్స్ ఎట్లా ఈ మూడు జిల్లాలు చెప్పిన స్టూడెంట్స్ ఎట్లా చెప్పారంటే వాళ్ళకి వచ్చినటువంటి టెట్ మార్క్స్ DSC మార్క్స్ అనేవి నలభై తొమ్మిదిలు, నలభై ఎనిమిది నుంచి నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఐదు, అలాగే ఇంతవరకు నేను విన్న మ్యాక్సిమం మార్క్స్ అరవై ఏడు, అరవై ఏడు కూడా ఉన్నాయి, అరవై ఏడులు ఉన్నాయి, అరవై ఆరులు ఉన్నాయి, అరవై ఐదులు ఉన్నాయి. సో కొన్ని అవన్నీ అనమాట. కానీ ఎక్కువగా నలభై తొమ్మిదిలు, యాభై, యాభై ఐదు మధ్యన ఎక్కువగా కనిపిస్తుంది స్కోరు. నలభై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై, యాభై ఐదు మధ్య స్కోర్ ఎక్కువ కనిపిస్తుంది. అయితే ఇది ఒక గెస్, ఒక అంచనా, ఇదే కరెక్ట్గా అటు ఇటుగా అంచనా, అటు ఇటుగా రెండు మూడు మార్కులు కూడా డిఫరెన్స్ ఉండొచ్చు. కట్ ఆఫ్ అనేది దాదాపుగా ఒక మినిమం మనం టెట్లో ఒక పదిహేను నుంచి పదిహేను ప్లస్ వచ్చింది, ఇక్కడ ఒక సిక్స్టీ మినిమం సిక్స్టీ వచ్చినట్లయితే అక్కడ పదిహేను ప్లస్ వచ్చి సిక్స్టీ టెట్లో పదిహేను యావరేజ్గా వచ్చి ఈ DSCలో సిక్స్టీ యావరేజ్గా వచ్చినట్లయితే ఒక సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది కొంతవరకు హోప్ పెట్టుకోవచ్చు, సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది. ఇక seventy five, seventy eight, seventy nine, eighty అనేది కొద్దిగా టాప్లో ఉండొచ్చు వాళ్ళు. ఒక టాప్ టెన్ టాప్ టెన్ మధ్య మనకి సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీ లేక సెవెంటీ సెవెన్ నుంచి ఎయిటీ ఆ మధ్య టాప్లో ఉండొచ్చు. ఒకసారి నార్మలైజేషన్ చేసిన తర్వాత పాయింట్లో కూడా స్కోర్ మారిపోతుంటుంది, పాయింట్ పాయింట్కి కూడా ర్యాంకులు మారిపోతూ ఉంటాయి నార్మలైజేషన్లో ఈ టెట్ వారిగా వచ్చి పెట్టిన తర్వాత. కాబట్టి ఏది ఏమైనప్పటికీ సేఫ్ స్కోర్ అయితే మాత్రం సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది సేఫ్ స్కోర్ అని చెప్పొచ్చు మనం. ఆ సెవెంటీ ఫైవ్ ప్లస్ నుంచి ప్రతి స్కోర్ కూడా టాప్లోకి వెళ్ళే అవకాశం ఉన్నటువంటి స్కోర్గా మనం చెప్పాలి.
అయితే కమ్యూనిటీల వారీగా తీసుకున్నట్లయితే అంటే ఒక ఎస్సీ, ఎస్టీ లేక బీసీ లేకపోతే బీసీఏ, బీసీబీ ఇలా ఇలా తీసుకున్నట్లయితే కమ్యూనిటీ వారీగా ముస్లిం మైనార్టీ ఈ కమ్యూనిటీ వారీగా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సెవెంటీ ప్లస్ నుంచి సెవెంటీ ఫైవ్ బిట్వీన్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా హోప్ పెట్టుకునే అవకాశం అయితే ఉంది అంచనా. అంటే కమ్యూనిటీ కమ్యూ ఓపెన్ అయితే సెవెంటీ ఫైవ్ ప్లస్ పెట్టుకోవాలి. రిజర్వేషన్ వారీగా అయితే seventy to seventy five between ఉన్న వాళ్ళు రిజర్వేషన్ వారీగా కొంతవరకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. సో దాదాపుగా ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ ఇది. సో ఇంకా రెస్పాన్స్ షీట్ మనం ఇంకా ఆల్ ఇంకా మొత్తం అన్ని అన్ని జిల్లాల్లో వచ్చిన రెస్పాన్స్ షీట్ ఆధారంగా తర్వాత మళ్ళీ మనం మన వీడియో చేసుకుందాం. ప్రజెంట్ ఉన్నటువంటి ప్రజెంట్ రెస్పాన్స్ షీట్ ప్రకారం మాత్రము సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు మనకు టాప్లో నిలవచ్చు. టాపర్ అయితే నాకు తెలిసి seventy eighty to seventy eight to eighty మధ్యన టాపర్స్ ఉండొచ్చు. ఆ సెవెంటీ ఎయిట్ నుంచి ప్రతిది ప్రతి ఒక్క పాయింట్ కూడా మనకి ర్యాంక్ని డిసైడ్ చేసేది టాప్ టాప్ ర్యాంక్ను. బట్ మరొకసారి సెవెంటీ ప్లస్ ఉన్నవాళ్ళు, సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ ఉన్నవాళ్ళు, రిజర్వేషన్ వారు ఉన్నవాళ్ళు కొంతవరకు హోప్ పెట్టుకోవచ్చు. సెవెంటీ ఫైవ్ ప్లస్ ఇంకా ఉందంటే seventy six, seventy seven, seventy అక్కడి నుంచి టాప్లో ఉండే అవకాశం అయితే వాళ్ళు ఉంది. సో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి ఈ యొక్క రెస్పాన్స్ ఇచ్చిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ యొక్క కట్ ఆఫ్ ఎట్లా ఉండొచ్చు అని అంచనా.